దేవునికి మహిమ కలుగునుగాక. ప్రతిదినం ప్రభువుతో అనే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ నెమలి షాలేము సంఘపక్షముగా శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడలారా, ఈరోజు తారీఖు 2024 సంవత్సరం 6వ నెల 23వ తారీఖులోనికి దేవుడు మనలను ప్రవేశపెట్టాడు. అనగా ఓ ప్రత్యేకమైనటువంటి దినం, ఆదివారము ఆరాధనలోనికి దేవుడు మనలను ప్రవేశపెట్టనై ఉండగా ఉదయకాలపు సమయంలో ఈ వేకువ జామున ఈ వాగ్దానాన్ని దేవుడు మీ కొరకు అందిస్తున్నాడు. దేవుని బిడలరా, గమనించండి, ఈరోజు ఆదివారం కదా. మనం ఎక్కడికో వెళ్ళాలి, ఏదో చేయాలి అన్న ఆశ, ఆలోచన, ప్రయత్నాలు మనం కలిగి ఉండవచ్చు. కానీ బైబిల్ గ్రంథం ఇలాగ సెలవిస్తుంది. 84వ కీర్తనలోని చక్కని మాట 4వ వచనంలో కీర్తనాకారుడు మాట్లాడుతూ అంటాడు, నీ మందిరమునందు నివసించువారు ధన్యులు అని మాట్లాడుతూ వచ్చాడు. ఎక్కడ నివసించటం ధన్యత? దేవుని మందిరములో, దేవుని సన్నిధిలో నివసించటం మనకు గొప్ప ధన్యత. క్రీస్తు రక్తములో కడుగబడినటువంటి మనకు, యేసయ్య రక్తము చేత కడుగబడినటువంటి మనందరికీ ధన్యత ఏదో తెలుసా? ఆయన సన్నిధిలో మనం ఉండటమే, గడపడమే గొప్ప ధన్యత. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి, బైబిల్లో భక్తులందరూ కూడా ఎక్కడ గడపాలని ఆశించారో తెలుసా? దేవుని మందిరములో నివసించుట నాకిష్టము, నా దేవుని మందిర ద్వారమునొద్ద ఉండుట నాకిష్టము, చిరకాలము నేను యెహోవా మందిరములో నివాసము చేసేదను. ఎందుకో తెలుసా? అది ధన్యత. ఆయన పిల్లలమైనటువంటి మనకు ఇది గొప్ప భాగ్యం అని జ్ఞాపకం చేస్తున్నాను. ఇంకా బైబిల్లో రాయబడుతూ వచ్చింది. ప్రవచన గ్రంథం మొదటి అధ్యాయంలోని అంటాడు భక్తుడు, ఈ ప్రవచన వాక్యములు చదువువాడు ధన్యుడు అని అంటాడు. అందులో వ్రాయబడిన సంగతులు వినువారు ధన్యులు అని మాట్లాడుతూ వచ్చాడు. మూడో మాట ఏమంటాడు తెలుసా? అందులో వ్రాయబడిన సంగతులు గైకొనివాడు ధన్యులు అని రాశారు. దేవుని బిడలారా, దేవుని మందిరములు నివసించటం గొప్ప భాగ్యం అయితే, ఆయన మాటలు చదివినటువంటి వారు ధన్యులవుతారు, ఆయన మాటలు విన్నటువంటి వారు ధన్యులవుతారు, ఆయన ఆజ్ఞాపించిన ఆజ్ఞలను గైకొని వారు మరి ధన్యులు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ఈరోజు ఆదివారం కదా, మనం ఎక్కడికో వెళ్ళే బదులు చాలామంది లోకస్తులైతే ఈ ఆదివారపు సెలవు దినాన్ని సినిమాలు, షికార్లు ఎక్కడెక్కడికో వెళ్ళి సమయాన్ని గడపాలని ఆశిస్తుంటారు. దేవుడు మనకిచ్చినటువంటి ఈ మంచి అవకాశాన్ని దేవుని కొరకు మనం గడిపితే మనం ధన్యులమవుతాం. దైవాశీర్వాదాలు మనతో ఉంటాయి. బైబిల్ రాస్తూ వచ్చారు కదా, చక్కని మాటలు ఏమని రాస్తూ వచ్చారంటే, దేవుని బిడ్డలారా, వారు నిత్యము నిన్ను స్తుతించెదరు అని మాట్లాడుతూ వచ్చారు. ఎవరంటే దేవుని మందిరములో నివసించేవారు నిత్యము కూడా మన యేసయ్యని ఏం చేయాలట? స్తుతించాలి, ఆరాధించమని దేవుని వాక్యము సెలవిస్తుండగా మనమందరమును కూడా బైబిల్లో రాశారు, ఎల్లప్పుడూ కూడా పరలోకములో తండ్రి అయినటువంటి దేవుని చేయాల్సిన పని ఏంటో తెలుసా? మానక రాత్రింబగళ్ళు దేవుని దూతలు ఆరాధిస్తూ స్తుతిస్తూ వచ్చినట్లుగా మన పని కూడా మనము దేవుని సన్నిధిలో స్తుతించవలసినటువంటి వారమై ఉన్నాం, దేవుని గణపరచవలసినటువంటి వారమై ఉన్నాం. కాబట్టి అట్టి కృప దేవుడు మనకిచ్చాడని ఇది ధన్యతని ఎంచి దేవుని మందిరములో ఈ దినము గడుపుదుముగాక. ప్రార్థన. పరమ తండ్రి, స్తోత్రాలయ్యా, ఈ ఉదయకాల సమయంలో మాకిచ్చిన ఈ వాగ్దానం శ్రేష్టమైనది. నీ మందిరము నందు నివసించువారు ధన్యులన్నారు కదా అయ్యా, నాకును మాకును దయచేసి దీవించమని యేసయ్య పేరట వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.